హాయ్ ఫ్రెండ్స్, మన Bskcompetitiveadda channel subscribe చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, ఏదైతే పోలీస్ నియామకాలకు సంబంధించినటువంటి దేహదారుఢ్య పరీక్షలు చేయడానికి మరింత ఆలస్యం అయ్యే అవకాశం ఉన్నట్లుగా దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ని వేయడం జరిగింది ఈనాడు హైదరాబాద్ పేపర్లో. సో ఏదైతే ఈ నియామకాలకు సంబంధించి ఎస్ఐ పరీక్షలకి ఎస్ఐ ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఏదైతే తప్పులు దొరికినాయో దానికి సంబంధించినటువంటి మెరిట్ జాబితా మళ్ళీ కొత్తగా రూపొందించాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు జారీ చేయడంతో, సో దానికి సంబంధించినటువంటి మెరిట్ జాబితా రిలీజ్ చేసి మళ్ళీ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ని మళ్ళీ దానికి సంబంధించినటువంటి Physical ఈవెంట్స్కి పిలవడం ద్వారా కొంచెం ఈ ప్రాసెస్ అంతా జరగడానికి కనీసం 20 రోజులైనా పడుతుంది అని చెప్పేసి, కొత్త జాబితా తయారీ కోసం 20 రోజులైనా పడుతుంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ దీనికి సంబంధించినటువంటి దేహదారుఢ్య పరీక్షలు మొత్తం Physical ఈవెంట్స్ ఏవైతే ఎస్ఐ మరియు కానిస్టేబుల్ ఉన్నాయో రెండింటికి కంప్లీట్ చేయడానికి 40 రోజులైనా పడుతుంది. సో ఫిబ్రవరి ఎండింగ్లో దీనికి సంబంధించి తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి ఏదైతే సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దానితో పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా బిజీ అయిపోతుంది. పైగా ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే జనవరిలో జరగబోయేటువంటి లోకల్ ఎలక్షన్స్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా బిజీగా ఉంటుంది సెక్యూరిటీ పనుల్లో. కాబట్టి ఇవన్నీ నిర్వహించడానికి చాలా సమయం పడుతుంది అని చెప్పేసి దీనివల్ల ఎస్ఐ అలాగే కానిస్టేబుల్ సంబంధించినటువంటి దేహదారుఢ్య పరీక్షలు మళ్ళీ ఆలస్యం అయ్యే అవకాశం ఉందని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ రావడం జరిగింది. మీరు ఇక్కడ ఆర్టికల్ని పూర్తిగా చదవచ్చు మీరు. ఓకే, సో ఇప్పుడు ఏదైతే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్కి సంబంధించి అలాగే FBO దానికి ఎగ్జామ్కి సంబంధించినటువంటి విషయాలను చూద్దాము. సో ఈ వీడియో పూర్తిగా చూడండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అభ్యర్థులు ఫలితాలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ అభ్యర్థులు శుక్రవారం టీఎస్పీఎస్సీ ఎదుట నిరసన తెలపడం జరిగింది. దీంతో బేగం బజార్ పోలీసులు ఆందోళనకారులను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం టీఎస్పీఎస్సీ ఎదుట చేసినటువంటి సమావేశంలో అభ్యర్థులు ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో అభ్యర్థులు మాట్లాడారు. రాష్ట్రంలో 1857 ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి 2017 ఆగస్టు 15న టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసింది. అదే ఏడాది రాత పరీక్ష అలాగే నడక పరీక్ష నిర్వహించిందన్నారు. నేటి వరకు ఫలితాలను విడుదల చేయకుండా తీవ్ర జాప్యం చేస్తుందని, ఇప్పటికైనా కమిషన్ స్పందించి ఫలితాలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. సో FBOకి సంబంధించి కొంతమంది అభ్యర్థులు టీఎస్పీఎస్సీ ఎదుట నిరసన తెలపడం జరిగింది. ఇప్పుడు ఇది హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్ డేట్స్ అనేది చూద్దాము. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఈ నెల 23 నుంచి పిలవడం జరుగుతుంది. గిరిజన సంక్షేమ శాఖ అలాగే బీసీ సంక్షేమ శాఖలోని hostel welfare officers grade 2 పోస్టుల భర్తీకి సంబంధించి ఈ నెల 23న నాంపల్లిలోని టీఎస్పీఎస్సీ కార్యాలయంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్లు టీఎస్పీఎస్సీ తెలిపింది. వెరిఫికేషన్కు హాజరు కావాల్సిన అభ్యర్థుల హాల్ టికెట్ నంబర్లను వెబ్సైట్లో అందుబాటులో ఉంచామని పేర్కొంది. 1:3 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేశామని, పూర్తి వివరాలకు www.tspsc.gov.in అనే వెబ్సైట్ను సంప్రదించాలి అని చెప్పేసి సూచించడం జరిగింది. సో ఈ నెల 23వ తేదీ నుంచి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ఆ వెబ్సైట్లో మీ హాల్ టికెట్ నెంబర్స్ ఉన్నాయో లేదో చూసుకోండి. సో ఇవి ఫ్రెండ్స్ ఈ న్యూస్ వివరాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన BSK Competitive Adda channel subscribe చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి friends. Thank you so much.